ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రేపే మోహిని ఏకాదశి. ఈ మోహిని ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది, మోహిని ఏకాదశి విశిష్టత ఏమిటి, ఈ మోహిని ఏకాదశికి మనం పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. సకల పాపాలను పోగొట్టే మోహిని ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏమిటో, మోహిని ఏకాదశిని ఎలా ఆచరిస్తే మన యొక్క పాపములన్నీ పటాపంచలైపోతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి నెల 2 ఏకాదశులు వస్తాయి. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది, దీని విశిష్టత ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ మతములో మోహిని ఏకాదశి ఒక ముఖ్యమైన పండుగ. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏడాది మోహిని ఏకాదశి మే 19న వచ్చింది. మోహిని ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించే వ్యక్తి మాయా అనే ఉచ్చు నుంచి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతాడని చెబుతారు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు కూడా నశిస్తాయి. మోహిని ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మోహిని ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. క్షీరసాగర మథనం చేసే సమయంలో అమృతం బయటకు వచ్చింది. అయితే అమృతం కోసము అటు దేవతలు ఇటు అసురులు మధ్య పోటీ నెలకొంది. దేవతల కంటే అసురులు బలవంతులుగా ఉన్నారు. దీంతో అసురులను ఓడించలేకపోయారు. సకల దేవతల కోరిక మేరకు మహావిష్ణువు మోహిని రూపం ధరించి అసురులను తన మాయా అనే ఉచ్చులో బంధించాడు. అసురుల చేతికి చిక్కకుండా దేవతలకు అమృతం అందేలా చేశాడు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. మోహిని ఏకాదశి తిథి ప్రారంభం మే 18 ఉదయము 11:23 నుంచి మే 19 మధ్యాహ్నము 1:50 వరకు ఉంటుంది. కాబట్టి మోహిని ఏకాదశి ఉదయం పూట మే 19 ఉన్నది కాబట్టి మే 19న మోహిని ఏకాదశిని జరుపుకుంటాము.
మోహిని ఏకాదశి వ్రత కథ. ఒకప్పుడు భద్రావతి అనే నగరంలో ధనపాలుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఐదుగురు కుమారులు. వారిలో చిన్న కుమారుడు దుష్టబుద్ధి. ఇతను చాలా పాపాత్ముడు, అధర్మం పాటిస్తాడు, పాపకార్యాలు ఎక్కువగా చేస్తాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ధనపాలుడు ఒకరోజు తన కొడుకుని ఇంటి నుంచి గెంటివేశాడు. అతను నిరాశ్రయుడిగా ఉన్నప్పుడు స్నేహితులు కూడా అతన్ని విడిచిపెట్టారు. దుష్టబుద్ధి ఆకలి దప్పులతో అల్లాడుతూ కౌండిల్యుడి ఆశ్రమం దగ్గరకు చేరుకుంటాడు. అది వైశాఖ మాసము. రిషి గంగా నదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ జలం చుక్కలు అతని మీద పడటంతో జ్ఞానం వచ్చింది. కౌండిల్య మహర్షికి నమస్కరించి తను ఎన్నో పాపకార్యాలు చేశానని విముక్తి మార్గం చూపించమని కోరుకుంటాడు. కౌండిల్యుడు దుష్టబుద్ధిపై జాలిపడి వైశాఖ మాసంలో వచ్చే మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించమని సూచిస్తాడు. ఈ ఉపవాసాన్ని సక్రమంగా ఆచరించడం వల్ల సకల పాపాలు నశించి సద్గుణాలు పొందుతారని చెబుతారు. ఆ విధంగా దుష్టబుద్ధి మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించాడు. ఆ పుణ్య ప్రభావంతో గరుడపై ప్రయాణించి వైకుంఠానికి వెళతాడు. మోహిని ఏకాదశి ప్రాముఖ్యత. మోహిని ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది. విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభించి సంతోషకరమైన జీవితం గడుపుతారు. మనసు శుద్ధి అవుతుంది, ఆత్మకు శాంతి లభిస్తుంది. ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకునేందుకు సూర్యపురాణము చదువుకోవచ్చు. విష్ణు సహస్రనామం జపిస్తూ మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించడం మంచి ఫలితాలను పొందుతారు. ఈ మోహిని ఏకాదశి రోజు మీరు ఏమి చేసినా చేయకపోయినా ప్రాతకాలాన నిద్రలేచి స్నానం చేసే నీటిలో గంధము పసుపు కలుపుకొని స్నానం చేస్తే మీకున్న సకల పాపములు నశించి సకల ఐశ్వర్యము లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో తప్పకుండా గంధాన్ని కలుపుకొని స్నానాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల మీ పాపములన్నీ నశించి అష్టైశ్వర్యాలు పొందుతారు. అలాగే ఈ రోజున ఉపవాసం ఉన్నా ఉండకపోయినా ఆ విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇలా చేయడం వల్ల ఆ విష్ణుమూర్తి కరుణా కృపా కటాక్షములు మనపై పడి మనకున్న సకల పాపములు నశిస్తాయి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది.
విష్ణుమూర్తికి తులసి మాలలంటే చాలా ఇష్టము కాబట్టి ఆ రోజు పూజలో తులసి దళాలు ఉండేటట్లు చూసుకోండి. విష్ణువు యొక్క అష్టోత్తరాన్ని పఠించండి. ఈరోజు వీలైతే మీరు దాన ధర్మాలు చేయండి. పేదలకు అన్నదానం చేస్తే మరీ మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me support.